జై కళాకారుడా. ఇక్కడ ఉన్న వాళ్ళకి నా వాయిస్ ఎక్కడి దాకా అయితే వినిపిస్తుందో అక్కడి వరకు గట్టిగా జై కళాకారుడా. కొండలేస్తున్నాయి చేతులు, గట్టిగా జై కళాకారుడా.
జై కళాకారుడా.
చెయ్యి లేపుతలేరన్నా. జై కళాకారుడా.
జై కళాకారుడా.
నేను ఉద్యమంలో బాగా పాడుకున్నటువంటి పాట స్వర్ణక్కతో చేసినప్పుడు, నా పేరు శ్రావణి, నేను పెద్దపల్లి జిల్లా నుండి వచ్చిన. వీరుల్లో వీరుల్లారా, అమరా వీరుల్లారా, తెలంగాణ గడ్డ మీద ముద్దు బిడ్డల్లారా, ఓ వీరుల్లారా, వీరుల్లారా,
తెలంగాణ గడ్డ మీద ముద్దు బిడ్డల్లారా, ఓ వీరుల్లారా.
వీరుల్లో వీరుల్లారా, అమరా వీరుల్లారా, తెలంగాణ గడ్డ మీద ముద్దు బిడ్డల్లారా, ఓ వీరుల్లారా, వీరుల్లారా, అమరా వీరుల్లారా,
తెలంగాణ గడ్డ మీద ముద్దు బిడ్డలారా, ఓ వీరులారా.
ఏ తల్లి కన్నద మిమ్ముల మా కంటి పాపై, మా చీకటి పల్లెల మీద పొడిసే పొద్దయినారా, ఓ వీరుల్లారా.
వీరులారా, అమర వీరులారా, తెలంగాణ గడ్డ మీద ముద్దు బిడ్డలారా, ఓ వీరులారా.
అరెరరే ఆంధ్ర పెత్తనమంతం జయ్య, రాష్ట్రం కోసం రగిలే పోరులో కళాశాలలు వదిలిపెట్టి కథన రంగమున అడుగు పెట్టి, చల్లాటిలిరిగిన తూటా వేలిన తలలు వంచక మీరు ఏటికి ఎగసినాల నా తీరుగా రాటు తేలినారా, ఓ వీరుల్లారా.
వీరులారా, అమర వీరులారా, తెలంగాణ గడ్డ మీద ముద్దు బిడ్డలారా, ఓ వీరులారా.
వీరుల్లో వీరుల్లారా, అమర వీరుల్లారా, తెలంగాణ గడ్డ మీద ముద్దు బిడ్డల్లారా, ఓ వీరుల్లారా.
వీరులారా, అమర వీరులారా, తెలంగాణ గడ్డ మీద ముద్దు బిడ్డలారా, ఓ వీరులారా.
తెలంగాణ గడ్డ మీద ముద్దు బిడ్డల్లారా, ఓ వీరుల్లారా. తెలంగాణ గడ్డ మీద ముద్దు బిడ్డల్లారా, ఓ వీరుల్లారా. తెలంగాణ గడ్డ మీద ముద్దు బిడ్డల్లారా, ఓ వీరుల్లారా.
తెలంగాణ గడ్డ మీద ముద్దు బిడ్డలారా, ఓ వీరులారా.
జై కళాకారుడా. సాధించుకుందాం సాంస్కృతిక సార్ల ఉద్యోగాలను వెంటనే.